జి అండ్ టి రోడ్లోని ప్రభుత్వ సాధారణ ఆసుపత్రిని జిల్లా కలెక్టర్ కీర్తి చేకూరి మంగళవారం సందర్శించారు. మంగళవారం ఆసుపత్రిలో అందిస్తున్న వైద్య సేవల నాణ్యతపై కలెక్టర్ ఆరా తీశారు. పలు వార్డులు, పరికరాలు, రికార్డులు పరిశీలించారు. మందుల నిల్వలు, పరీక్షల నిర్వహణ, అవుట్ పేషెంట్ రిజిస్ట్రేషన్ విధానాలపై వివరాలు తెలుసుకున్నారు. రోగులకు అందిస్తున్న సేవలపై సవివరంగా చర్చించి ఎటువంటి రాజీ లేకుండా మెరుగైన వైద్య సేవలు అందించాలంటూ కలెక్టర్ కీర్తి చేకూరి సూచించారు. రోగులు వైద్య పరీక్షల కోసం బయటకు వెళ్లే పరిస్థితి లేకుండా అన్ని సౌకర్యాలు ఆసుపత్రిలోనే ఉండేలా చర్యలు తీసుకోవాలని ఆదేశించారు. ఖాళీగా ఉన్న వైద్యాధికారుల పోస్టులను త్వరలోనే భర్తీ చేస్తామని ఆయన తెలిపారు. ఆసుపత్రి ప్రాంగణంలో పరిశుభ్రతను మెరుగుపరచాలని, రోజువారీ పరిశీలనతో పారిశుధ్యంపై నిరంతర పర్యవేక్షణ చేయాలని అధికారులను ఆదేశించారు. ఆసుపత్రికి కావలసిన సౌకర్యాలు, మౌలిక వసతుల కల్పనపై తగిన ప్రతిపాదనలు సిద్ధం చేయాలని ఆదేశించారు. అనంతరం జీజీ ఆవరణలో నూతనంగా నిర్మిస్తున్న భవనాల నిర్మాణ పనులను పరిశీలించారు. ఈ తనిఖీలో G G H incharge superintendent B Saubhagyalakshmi, G G H special officer S Bhaskar Reddy, ఇతర వైద్య సిబ్బంది పాల్గొన్నారు.
ఆ, రాజమండ్రి హాస్పిటల్ని విజిట్ చేయడం జరిగింది. ఇందులో అన్ని విభాగాలు, అన్ని డిసిప్లిన్స్కి సంబంధించిన ఓపీ అండ్ ఐపీ యూనిట్స్ని, థియేటర్స్ని కూడా ఇన్స్పెక్ట్ చేయడం జరిగింది. హాస్పిటల్లో కొన్ని కొన్ని సమస్యలు ఉన్నాయి. అవి డాక్టర్స్, హెచ్ఓడీస్ ఇంకా సూపరింటెండెంట్ గారి దృష్టికి తెచ్చారు. అవన్నీ ఇమీడియట్గా రిజాల్వ్ చేస్తాము. అదేవిధంగా సర్వీసెస్ ఓపీ కూడా ఈరోజు చూస్తే పదిహేను వందల మంది మనకి జీజీహెచ్లో ఓపీ వచ్చారు. ఐపీ కూడా ఆ, అన్ని చోట్ల కూడా I P O P to I P conversion కూడా మనకి బాగానే జరుగుతూ ఉంది. ఎంఆర్ఐ స్కాన్స్ కూడా ముప్పై నుంచి ముప్పై ఐదు స్కాన్స్ పర్ డే అవుతున్నాయి. సిటీ స్కాన్స్ కూడా స్టార్ట్, ఇద్దరు ఉన్నారు, కొన్ని జరుగుతూ ఉన్నాయి, ఇంకా కూడా పెంచుతాము. అదర్ సర్వీసెస్ కానీ ఇంకా అదర్ సమస్యలు కానీ ప్రజలకు ఏమన్నా ఉన్నా సరే, హాస్పిటల్కి వచ్చాక ఇష్యూస్ ఏమన్నా మా దృష్టికి తేవాలని కోరుతున్నాం.
ఓపీ పెరిగింది కానీ అను- అనుకున్న
డాక్టర్స్ కానీ ఇప్పుడు మనం చూస్తే మన ఓపీకి సంబంధ ఓపీ యాజ్ వెల్ యాజ్ ఐపీకి చేస్తున్న సర్వీసెస్కి ఇనఫ్ శాంక్షన్స్ కొన్ని విభాగాల్లో ఉన్నాయి. అవి రిక్రూట్మెంట్ చేయాల్సిన అవసరం ఉంది. రిక్రూట్మెంట్ అయితే మనకు ఫిల్ అవుతారు. కొన్ని చోట్ల శాంక్షన్స్ లేవని చెప్తున్నారు. అది కూడా ప్రభుత్వానికి రాసి మేము శాంక్షన్స్ కోసం అప్లై చేస్తాం.
స్కానింగ్లు కూడా ఎక్కువగా బయటికి
స్కానింగ్ కి బయటికి వెళ్ళడం,
అంటే ఇక్కడ కూడా
హాస్పిటల్ తో లింక్ తో ఒక డయాగ్నోస్టిక్ యూనిట్ కి పెట్టుకున్నారు, ఫ్రీ ఆఫ్ కాస్ట్ చేస్తున్నారు. కానీ హాస్పిటల్ నుంచి అనవసరంగా బయటకు పంపిస్తున్నారు అన్నారు. బట్ అక్కడ మనకి సిబ్బంది కొరత ఉంటే కనుక అది కూడా మేము శాంక్షన్, అంటే కొన్ని పోస్టులు శాంక్షన్ అయినా సరే రిక్రూట్మెంట్ జరగలేదు. కొంతమంది డాక్టర్స్ ఇక్కడ అప్లై చేసుకోవడంలో కొంచెం ఉంది. అది ఏదో ఏదో ఒకలాగా చూసి డెప్యుటేషన్ ఏదో ఒకటి చేస్తే అది కూడా
రాజమండ్రి హాస్పిటల్ మాత్రం రెండు రోజులకి ఏదో ఇష్యూ మాత్రం.
ఏమైనా ఇష్యూ ఉంటే ఇష్యూ దానికి సంబంధించిన చర్యలు తీసుకుంటాం. Thank you.